అద్భుతం. తలుపు తెరవడానికి ఇంతసేపా నీకు? పర్లేదులే, నీకోసం నేను ఎంతసేపైనా వెయిట్ చేస్తాను.
చూడు, నువ్వు నాతో ఏం చెయ్యాలనుకుంటున్నావో అదంతా చాలా తప్పు.
అవునా? ఇలాంటివి తప్ప? మరి నీ రంకు మొగుడుతో చేసినవి అవి కరెక్టా? చెప్పవే. చూడు, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడి నా టైం వేస్ట్ చేయకు. పద, వచ్చిన పని కానిద్దాం, పద. మీతల్కి సుశాంత్కి ఉన్న అక్రమ సంబంధం ఇప్పుడు తనకే చాలా పెద్ద ప్రాబ్లంగా మారిపోయింది. ఎందుకంటే మీతల్ ఇంకా సుశాంత్ తీసుకున్న ఫోటోలు ఒక అపరంజితుడు లాంటి వ్యక్తికి దొరికాయి. అలాగే అపరంజితుడు అదే ఫోటోస్ని పెట్టి మీతల్ని ఫిజికల్ రిలేషన్షిప్కి బలవంతం చేయడం మొదలుపెట్టాడు. ఇంకా మీతల్ పరిస్థితి ఎలా ఉందంటే తను ఈ విషయం ఎవరితోనూ షేర్ చేసుకోలేదు. ఇంకంతేకాదు, మీతల్కి వచ్చిన ఈ పరిస్థితికి సుశాంతే కారణమని అతన్ని ఇగ్నోర్ చేయడం మొదలుపెట్టింది. ఇగ్నోర్ చేయడానికున్న కారణం సుశాంత్కి అర్థం కాలేదు. ఇప్పుడు ఇది కూడా ఒక ప్రశ్నగా మారిపోయింది, అపరంజితుడి చేతికి అసలు వాళ్ళిద్దరి ఫోటోలు ఎలా వచ్చాయని. ఇంకా మానవ్, సుశాంత్ మీతల్ అపరంజితుడితో చేస్తున్న పనులన్నీ తెలుసుకుంటారా, తెలుసుకోలేరా?
చూడు, నీకు కావాల్సింది నేను చేశాను. ఇక ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడైనా ఆ ఫోటోస్ డిలీట్ చెయ్యి.
ఫోటోస్ డిలీట్ చేయాలా? ఈ ఫోటోస్ వల్లే నువ్వు నాకు దొరికావు.
ఇంకా నీతో పడుకునే అవకాశం నాకు దొరికింది. ఇలాంటి ఫొటోస్ని డిలీట్ చేయమంటున్నావు. కుదరదు. నీ బాయ్ ఫ్రెండ్ లిస్టులో నన్ను కూడా ఉంచు. నీతో నేను చాలా రోజులు ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నా. బాయ్.
మిత్తల్, మిత్తల్,
హా!
ఏమైంది మిత్తల్? నీ ఒంట్లో బానే ఉందా?
హా! ఒంట్లో బానే ఉందండి. ఏమైంది? ఇవాళ ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేశారు?
అదా, ఆఫీసులో పని త్వరగా అయిపోయింది, అందుకే వచ్చేసాం. <laughs>
అలాగా?
హలో వదినా,
హాయ్.
అవును, మేము వస్తున్నప్పుడు ఒక అతను బయటికి వెళ్ళడం చూసాం. ఎవరతను?
అది అతను నాకు కూడా తెలీదు. ఎవరిదో ఇంటి అడ్రస్ అడిగాడు. తెలీదు.
అలాగా,
సరే, మీరు ఫ్రెష్ అవ్వండి. నేను టీ పెట్టి తీసుకొస్తాను. హ్మ్.
ఓకే.
ఏమైంది? నేను ఫోన్ చేస్తుంటే తీయవేంటి?
నేను నీతో ఏం మాట్లాడాలనుకోవట్లేదు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, మానవ్ చూస్తాడు.
అసలు సడన్గా నీకేమైంది? అండ్ బయటికి ఒకతను వెళ్ళాడే, వాడెవడో నాకు తెలుసు. వాడు ఇక్కడికెందుకు వచ్చాడు?
నాకెలా తెలుసు? నేను చెప్పాను కదా అతను అడ్రస్ అడిగాడని. ఇంకేంటి?
ఏమైంది? మీరిద్దరు ఇలా కిచెన్లో ఏం మాట్లాడుకుంటున్నారేంటి?
అది ఏం లేదు, వదినకి టీ పెట్టడంలో కంపెనీ ఇస్తున్నానంతే.
అలాగా, <laughs> అయిపోయిందా? పద. <laughs>
చూడు, నువ్వు మా ఇంటికి రావడం ముందు స్టాప్ చెయ్యి. ఆ రోజు నా హస్బెండ్ నువ్వు వెళ్ళేటప్పుడు చూశారు. ఇక చాలు. నువ్వు ఆల్రెడీ నా లైఫ్‌లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసావు. ఇంతకంటే పెద్ద ప్రాబ్లమ్ అవ్వడం నాకిష్టం లేదు. ప్లీజ్.
ఇందులో భయపడాల్సిన విషయం ఏముంది? ఎలాగో సుశాంత్ నీ మొగుడు ఫ్రెండేగా, అలాగే నేను కూడా నీ ఫ్రెండ్ అని చెప్పు.
Shut up! నీకసలు అర్థం కాదా?
ముందు అరవడం ఆపు, టోటల్గా ఆపేయ్. అరిచి మాట్లాడితే నాకు చిరాకు. ఎందుకు వద్దనుకుంటున్నావు? సరే, ఇప్పుడే కానీ చేద్దాం. ఇప్పుడే ఫొటోస్ నీ మొగుడికి పంపిస్తాను.
వద్దొద్దొద్దొద్దు, వద్దు, ప్లీజ్ ప్లీజ్, అలా మాత్రం చెయ్యొద్దు.
ఉండవే, ఉండు.
నువ్వు ఎలా చెప్పినా, నువ్వు ఏం చెప్పినా నేను చేస్తాను. ప్లీజ్.
సరే అయితే పద, రొమాన్స్ చేద్దాం.
నువ్వా?
ఏమైంది? నన్ను చూడగానే షాక్ అయ్యావా? వాడి వల్ల ఇన్నాళ్ళు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావా?
అవును.
వా, మంచిదే. నేను నీకు బోరు కొట్టేశాను, అందుకే నీ డిజైర్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇంకొకరిని పట్టుకున్నావా? అన్నట్టు ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు?
ఆపుతావా? మాట్లాడకు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నీ వల్లే క్రియేట్ అయ్యాయి.
నా వల్ల?
అవును.
ఏమంటున్నావు?
అతని దగ్గర మన పర్సనల్ పిక్చర్స్ ఉన్నాయి. అందుకనే అతను నన్ను చాలా రోజుల నుంచి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అతను నన్ను బెదిరిస్తున్నాడు. ఒకవేళ నేను తన మాట వినలేదంటే మన పిక్చర్స్ తను ఆన్లైన్లో అప్లోడ్ చేస్తానని చెప్తున్నాడు. అందుకే తను ఏం చెప్పినా సరే అదంతా నేను చేయాల్సొస్తోంది.
ఇలా చూడు, I'm really sorry. ఇదంతా నా వల్లే జరిగిందనుకుంటున్నావు. కానీ బిలీవ్ మీ, నేను ఆ ఫొటోస్ని ఎవరికీ షేర్ చేయలేదు. నా ఫోన్ పాడైపోయిందని నేను సర్వీస్ చేయడానికి షాప్కిచ్చాను. కానీ తను ఆ ఫొటోస్తో ఇలా చేస్తాడని నేనైతే అస్సలు ఊహించలేదు. See, I'm really sorry.
బా, ఏ ఉన్నావే, ఇవాళ చాలా అందంగా ఉన్నావు.
మరి? అందంగా ఉంటే అందంగానే కదా కనిపిస్తాను.
చెత్త కొట్టేశావు. ఇవాళ నీ మాటలు కూడా మధురంగా ఉన్నాయేంటి? విషయం ఏంటి? నీ మనసులో ఉన్న విషయాన్ని చెప్పు.
యాక్చువల్లీ నేనొకటి ఆలోచించాను. ఎలాగో నీతో లాంగ్ టైమ్ రిలేషన్‌షిప్‌లో ఉండాలి కాబట్టి, రోజూ ఏడుస్తూ ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలని. ప్రేమగానే కంటిన్యూ చేస్తాను. హ్మ్.
సడన్గా నీ బ్రెయిన్లో ఎలా అద్భుతం. ఏం చేస్తున్నావు? అద్భుతం, అద్భుతం.
సుశాంత్! సుశాంత్!
అదిరింది, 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 అదిరింది.
సుశాంత్! సుశాంత్ ఏమైంది?
నన్ను చంపడానికి ఎంత పెద్ద ప్లాన్ వేసావే.
సుశాంత్!
ఉండు, ఇప్పుడేం చేస్తానో చూడు, ఏం చేస్తానో చూడవే. ఏంటైనా సరే
లేదు లేదు లేదు, వద్దు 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 వద్దు, ప్లీజ్ ప్లీజ్ ఏం చెయ్యొద్దు, ప్లీజ్. ఫోటోస్ ఏమి చెయ్యొద్దు, ప్లీజ్. నేను తప్పు చేశాను, నన్ను క్షమించు.
మూసేయ్. ఏమనుకున్నావే నువ్వు? హఠాత్తుగా నా మీదకొస్తే నాకు అర్థం కాదనుకున్నావా? ఇప్పుడు ఈ ఫోటోలు తిన్నగా నీ మొగుడికెళ్తాయి. వెళ్ళిపోయాయి, వెళ్ళిపోయాయి. మొత్తం పంపించేశాను. ఇదిగో ఇది కూడా.
వద్దు. సుశాంత్! సుశాంత్, ఈ ఫోటోస్ మానవ్‌కి డెలివరీ అయిపోయాయి. ఇప్పుడు మనం Manav!
ఇతనెవరు? మీరిద్దరు ఏం చేశారు వీడిని? ఇతను ఎందుకు చంపేశారు?
Manav!
ఎవరితను? మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది?
Manav, Manav, please calm down. నేను నీకు అర్థమయ్యేలా చెప్తాను.
అరే ఏంటి కామ్ డౌన్? నువ్వు మా ఇంట్లో ఏం చేస్తున్నావు? నువ్వు మా ఇంట్లో ఏం చేస్తున్నావు?
అసలు మానవ్, జరిగింది ఏమిటంటే,
ఏంటి ఏంటి?
Manav! Manav! Sushant, నువ్వు ఎందుకు ఇలాంటి పని చేశావు? మానవ్!
సారీ మానవ్, ఇది తప్పితే నా దగ్గర వేరే ఆప్షన్ లేదు.
ఒక మొబైల్ షాప్ కీపర్ ద్వారా మొబైల్ డేటా దొంగతనం చేసే పని చాలా షాకింగ్ అయిన విషయం. కానీ మానవ్ అక్కడికి హఠాత్తుగా రావడం సుశాంత్కి ఇంకొక ప్రాబ్లం అయినట్టు కనిపించింది. అందుకే మానవ్ లాంటి ఒక మంచి ఫ్రెండుని, అలాగే బాధ్యత కల భర్తని కూడా చివరికి చంపాల్సొచ్చింది. ఒకవేళ హేతల్ ఇంకా సుశాంత్ వాళ్ళ రిలేషన్షిప్ని తప్పుగా మార్చుకోకపోయి ఉంటే అప్పుడు వాళ్ళిద్దరూ వాళ్ళ తప్పుల్ని దాచిపెట్టుకోవడానికి ఇలాంటి నేరం చేయాల్సిన అవసరం వచ్చేదే కాదు. ఇంకొక కొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.